నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్ ఏంటి సార్ జాకెట్ ముక్కలు తీసుకొచ్చారు ఈసారి?
మా కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ జాకెట్ ముక్కలు అడుగుతున్నారమ్మా. ఇప్పుడు సంక్రాంతి వచ్చిన నెల ముహూర్తాలు ఉన్నందువల్ల అందరూ కూడా బ్లౌజ్ పీస్ కావాలని అడుగుతున్నారు పెట్టుబడులకి.
ఓకే. పెట్టుబడులకి. ఓకే.
అందువల్ల మళ్ళీ బ్లౌజ్ పీస్ చేస్తున్నానమ్మా. దీని కాస్ట్ వచ్చి 25 రూపాయలు, ప్యూర్ కాటన్ అమ్మా.
ఓకే.
చాలా సూపర్గా ఉంటుంది. ఏ ఊర్లో అయినా సరే 35 రూపాయలు అమ్ముతారండి.
ఓకే. మీటర్ వస్తుందా సార్?
ఇది 80 సెంటీమీటర్లు అమ్మా.
80 సెంటీమీటర్లు.
అలా కట్టకి 50 వస్తామమ్మా, కట్ట మొత్తం తీసుకోవాలి.
సార్ కట్ట మొత్తం తీసుకోవాలా?
దీని కాస్ట్ వచ్చి 25 రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే.
ఇకమ్మా వాటిలోనే నాణ్యం క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చి 45 రూపీస్ అండి.
ఓకే.
దీని పేరు వచ్చి కార్నేషన్ అని వస్తుందండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. పెట్టుబడులకి ఇంకా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు కూడా కుట్టించుకుంటారండి. ఒక్కరు కూడా 1 మీటర్ బ్లౌజ్ పీస్ అడుగుతున్నారండి. అందరూ కూడా మీటర్లు అడుగుతున్నారు. మీటర్లోనే ప్యూర్ కాటన్ ఇస్తాడమ్మ. ఇది 2x2 quality అండి. దీని కాస్ట్ వచ్చి 55 రూపాయలు పడుతుందమ్మా. కార్నేషన్లోనే ప్యూర్ మీటర్ అండి.
ఇవి కట్టకి ఎన్ని వస్తాయి సార్?
కట్టకి 50 వస్తాయమ్మా.
50 వస్తాయా?
ప్లెయిన్ 2x2 అన్ని కూడా కట్టకి 50 ఇస్తాడమ్మా.
సార్ 50 తీసుకోవాలా?
కలర్స్ కూడా ఇవి 50 తీసుకోవాలండి.
ఎంత పడుతుంది సార్?
ఎవరైనా ఒకవేళ అన్ని తీసుకోలేమనుకుంటే 25 పీస్ ఇస్తామండి.
25 కూడా ఇస్తారు.
25 ఇస్తానండి.
ఎంత పడుతుంది సార్ ప్రైస్?
దీని కాస్ట్ వచ్చి 55 రూపాయలు పడుతుందండి. ఇదండి వాటిలోనే నాణ్య క్వాలిటీ 2x2లో ఇది ఎస్కే ఇమేజేషన్ అని వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి 60 రూపాయలు పడుతుందమ్మా. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఇదిగోండి. ఒక్కసారి మా కస్టమర్స్ చూపించడమ్మా. అయ్యో మేడం, ఇది కూడా 50 పీస్ వస్తుందండి.
ఎన్ని ఉంటాయి సార్ కట్టకి? ఇవి 50 తీసుకోవాలి.
50 కాబట్టి 25 ఇస్తామండి. ఎవరైనా దూర ప్రాంతంలో అన్నీ వద్దనుకుంటే 60 రూపాయలు పడుతుందమ్మా.
ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఇది వచ్చి సోనీ రేట్ అమ్మా. మీటర్ వచ్చి 65 రూపాయలు పడుతుంది. ఇది ఇంకా బాగుంటుంది క్వాలిటీ చూడండి ఒకసారి. ఇగండి, ఇది కాంబో కార్నేషన్ ఇది. ఇగమ్మ సోనీ రేట్ అని ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చి 65 రూపాయలు పడుతుందమ్మా.
ఇవి కూడా కట్టకి 50 సార్?
50 వస్తాయండి.
25 తీసుకోవచ్చు.
పాతి తీసుకొచ్చండి.
మనది పూర్తిగా హోల్సేల్ షాపు సార్.
wholesale shop అమ్మ.
ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం కదా.
అలాగే ఒక రకానికి 1000 పీస్ కదండి, 5000 పీస్ కావాలన్నా కూడా ఇస్తామండి మేము. అంటే కొంతమంది అడుగుతారండి, మాకు పెళ్ళికండి 800 పీస్ కావాలి, మీరు ఇవ్వగలరా అని అడుగుతారు. 800 కాదండి, 8000 పీస్ అయినా కూడా మేము ఇవ్వగలుగుతామండి.
ఓకే.
మంచి క్వాలిటీ కావాలని అడుగుతారండి. సరే ఇంకా మంచి కావాలని మాకు చుట్టాలు మా దగ్గర వాళ్ళు పెడతామని అడుగుతుంటారు. ఇంకా మంచిగా కూడా ఉంటాయి. ఇది ఏ షోరూమ్ రేట్ అయినా సరే 140 రూపీస్ అమ్ముతారమ్మా. దీని కాస్ట్ వచ్చి మా దగ్గర 80 రూపాయలు అండి.
80 రూపాయలు.
80 రూపాయలు.
ఓకే.
ప్యూర్ ఒరిజినల్ 2x2 అండి. అదిగమ్మా,
ప్యూర్.
అదిగమ్మా. వాషింగ్ మిషన్ వేసి ఎలా చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదండి. అంత మంచి క్వాలిటీ ఇది. దీని కాస్ట్ వచ్చి 80 రూపాయలు పడుతుందమ్మా. చాలా మంది కస్టమర్స్ నన్ను అడుగుతుంటారండి, ఏమంటే బ్లాక్ జాకెట్లు మంచిగా ఉంటాయి ఇవ్వండి, కుట్టించుకున్నా చిరిగిపోయినండి, లేకపోతే కొడుతున్నప్పుడు చిరిగిపోయినాయి అంటుంటారు, బాగోలేదు అంటారు.
క్లాత్ బాగాలేదు అంటున్నారు.
బ్లాక్ మేము ప్రత్యేకించి చేయిస్తామండి, మంచి క్వాలిటీ చేయించుకుంటాను, నేను చేస్తానండి.
మీరే చేయిస్తారు. ఓకే.
దీని కాస్ట్ వచ్చి 85 రూపాయలు పడుతుందమ్మా. ప్యూర్ బ్లాక్ వస్తుంది, ఫుల్ గ్యారంటీ అండి.